వెల్కమ్ టు ఎస్నాని వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వేకోట మార్కెట్ యాక్షన్ అయినా కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ నలభై రూపాయలు టాప్ రేట్ పలికింది ఫార్టీ రూపీస్ సన్న చిక్కుడు యాభై ఐదు రూపాయలు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పెన్సిల్ బీన్స్ ఇరవై ఎనిమిది రూపాయలు ట్వంటీ ఎయిట్ రూపీస్ వైట్ బీన్స్ ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ మిర్చి నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ బీరకాయలు ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై ఆరు రూపాయలు థర్టీ సిక్స్ రూపీస్ సొరకాయలు ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ పాలే వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ వరి వంకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీస్ల బ్యాగ్ మూడు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ త్రీ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట అరవై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ సిక్స్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నాలుగు వందల యాభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ టొమాటో పదహైదు కేజీల బాక్స్ ఎక్కువ బాక్స్లో ఐదు వందల యాభై టాపరేట్ ఒక ఒకలాటు మాత్రం ఆరు వందల టాప్లైట్ పలికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రేయర్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ స్వీట్ కార్న్ ఏగ్రేడ్ కేజీ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్